నమస్తే, ఇప్పుడు చేబ్రోలు మండలం పిఠాపురంలో ఉన్నాం మనం. ఇక్కడ స్థానికులు ఏమనుకుంటున్నారు, ప్రజలందరూ ఈ ఎలక్షన్ లో ఎవరు ఓట్లేద్దాం అనుకుంటున్నారు, మనం అడిగి తెలుసుకుందాం.
గెలుస్తాడని మాకు నమ్మకం ఉంది.
ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామని అనుకుంటున్నాం జనాలు అందరూ.
ఏంటంటే మా బతుకు దగ్గరికి మేము అడిగింటే తప్ప వాళ్ళు సంపాదించుకుంటున్నారో మానేస్తున్నారో మనకేం తెలియలేదు.
ఇన్నాళ్ళ అంటే తెలిసింది కదండి, ఆయాల పలవ ప్యాకెట్ పెట్టారా, మందు వేసారా, తాగామా, అయిపోయింది అనుకున్నారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది.
అంటే ఓట్లు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఓట్లండి అది ఇది కూడా రెండు బాగా ఉంటాయి.
అంటే పవన్ కళ్యాణ్ గారు చేనేతకి బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక ఛాన్స్ ఇమ్మని అంటున్నారు. గతంలో ఒక ఛాన్స్ ఇచ్చారు మీరు వైసీపీకి. ఈసారి పవన్ కళ్యాణ్ గారు వస్తే మంచి జరుగుద్ది అనుకుంటున్నారు, లేకపోతే గత ప్రభుత్వం ఉంటేనే మంచి జరుగుతుంది?
ఏదైనా ఒకటి అండి, అదైనా ఒకటి, ఇదైనా ఒకటి, ఏదైనా ఒకటి మనకి.
అంటే ఒకటే అంటే పవన్ కళ్యాణ్ గారు అయితే మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా అవుతున్నారు కదా, మార్పు ఎలా ఉంటుంది?
మార్పు కొద్ది మార్పు ఎక్కువ ఉంటుంది.
అన్న మీ పేరు?
నా పేరు కృష్ణ.
అంటే మీరు ఇక్కడ పిఠాపురం స్థానికులేనా?
మాది గొల్లప్రోలు మండలం చేబ్రోలు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా మీకు?
జనసేన అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే వైసీపీ నుంచి వంగా గీత గారు పోటీ చేస్తున్నారు.
అంటే ఇద్దరిలో ఒక ఛాన్స్ ఇమ్మని పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నారు. గతంలో ఒక ఛాన్స్ ఇచ్చారు, మీకు మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇస్తే బాగా మేలు చేస్తానని గీత గారు అంటున్నారు. ఎవరు కొట్టేస్తారు?
గీత గారు ఆల్రెడీ 2 సార్లు చేశారండి. ప్రజలకి మా పిఠాపురం నియోజకవర్గంలో ఒకసారి గెలిపించిన వాళ్ళు రెండోసారి వాళ్ళ అభివృద్ధిని పెట్టి గెలిపిస్తారండి. కాబట్టి ఈయన భీమవరం తర్వాత ఇంకోటి ఎక్కడ వైజాగ్ పోటీ చేశారన్నారు. ఈ 2 చోట్ల ఓడిపోయినా సరే కానీ పిఠాపురం ప్రజలు గెలిపిస్తారన్న ఇదితోటి ఆ రెండు కూడా వదిలేసేసి మళ్ళీ పిఠాపురం నియోజకవర్గం వచ్చారంటే ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నారో ప్రజలు అర్థం చేసుకుని మన జనసేన నాయకుడు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం ప్రజలు ఆయనకి పట్టం కడతారు.
అంటే ఇక్కడ చూసుకుంటే కొన్ని లక్షల కోట్లు, వేల కోట్లు పంచడానికి సిద్ధంగా ఉంది, ఆర్థికంగా కూడా బలం ఉంది వైసీపీ నుంచి. పవన్ కళ్యాణ్ గారి వైపు ఆయనకి డబ్బు లేదు, ఆర్థికంగా బలం లేదు. మరి ఓట్లకి డబ్బులు ఇవ్వకపోతే గెలిచే పరిస్థితి తక్కువ కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఓట్లు డబ్బులు అమ్ముడుపోతారా లేకపోతే ఓట్లు వేస్తారా?
ఇన్నాళ్ళ డబ్బులు ఇచ్చారా లేదని చూసేవారు, ఇప్పుడు డబ్బులు ఇచ్చినా తీసుకున్నాక సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారంటే వాళ్ళ సొంత డబ్బు కాదు కదా, మాదే పంచి పెడుతున్నారు కదా, తీసుకుంటాం కంపల్సరిగా గ్లాస్కి వేస్తాం అనేసి అని పిఠాపురం నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా అదే ఇదిలో ఉన్నారండి.
అంటే మారారంటారా, ప్రజలకు అర్థం అవుతుంది అంటారా? సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, అమ్మఒళ్ళు ఇస్తున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
ఇన్నాళ్ళ అంటే తెలిసింది కదండి, ఆయాల పలవ ప్యాకెట్ పెట్టారా, మందు వేసారా, తాగామా, అయిపోయింది అనుకున్నారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీ పెరిగిన దాని మీద ప్రతి ఒక్కరు కూడా మన భవిష్యత్తు ఇవాళతో కాదు, ఇవాళ ఒక ఓటు వేసేస్తున్నాం అంటే ఈ ఒక్క 10 నిమిషాల్లో పని అయిపోతుంది. కానీ మన 5 సంవత్సరాల భవిష్యత్తు చూసుకోవాలన్న ఉద్దేశం మీద ఏ నాయకుడిని ఎంచుకోవాలన్నదే ప్రజలు చాలా ఇదిగా ఉన్నారండి. ఎవరిని ఎంచుకోవాలో ఎవరిని మానాలో ఇన్నాళ్ళంటే చదువులు ఉండే కదండి. ఏదో ఎవరో పెట్టారు, ఎవరో ప్రచారం చేశారు, వచ్చారు, వేసామా లేదా అన్నటువంటిది కాదు. ఇప్పుడు మనం మన భవిష్యత్తు ఏంటి, తర్వాత భవిష్యత్తు ఏంటి అని ఆలోచించి మరీ వేస్తున్నారండి ఓటు.
అంటే ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మిగతా ఎవరైనా వైసీపీ నాయకులు కానీ విమర్శించేది ఏంటంటే పవన్ కళ్యాణ్ అక్కడ కాపు ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అటు వెళ్ళారు, లేకపోతే ఇలాంటి విమర్శలు చేస్తున్నారు. ఈజీగా గెలవచ్చు అని వెళ్ళారు కానీ ఓట్లు వేసే ప్రసక్తి లేదు, రెండు చోట్ల ఓడిపోయాడు అంటున్నారు.
ఇక్కడ కులాలకి మతాలకి అతీతంగా ఉందండి. అందరూ ప్రజలు కూడా, నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా కులాలతో పని లేదండి, అందరూ కలుపుకుని ఉన్నారు కాబట్టి ఇవాళ 100% ఆయన గెలుస్తాడని మేము చెప్పగలుగుతున్నాం.
అంటే ఎంత మెజారిటీ రావచ్చు అనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏం చేస్తారు అనుకుంటున్నారు?
మెజారిటీ వచ్చేసి ఒక 80,000 మెజారిటీ వస్తుందండి. ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం అక్కడ చంద్రబాబు నాయుడు కుప్పం ఎలా ఇదైందో, అలాగే జగన్ గారిది పులివెందులు ఎలాగ డెవలప్ చేసుకున్నారో పిఠాపురం నియోజకవర్గం కూడా అలాగే ఈయన డెవలప్ చేస్తారన్న నమ్మకంతో అందరూ ఓట్లైనా సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు పులివెందుల్లో అన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి పోటీ చేస్తున్నారు, అందరికీ తెలిసింది. ఆయన అక్కడ తప్ప ఇంకో దగ్గర పోటీ చేయరు. కానీ పవన్ కళ్యాణ్ గారు గాజువాక, భీమవరం అయిపోయింది, మళ్ళీ పిఠాపురం వచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేంజ్ అవుతున్నారు, ఈయన ఎందుకు చేంజ్ అవుతున్నారు?
ఈయన పిఠాపురం ప్రజల మీద అంత నమ్మకం ఉంది కాబట్టి కంపల్సరీగా గెలిపిస్తారన్న నమ్మకంతో ఇక్కడికి వచ్చారండి.
అంటే ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే మనం కూడా వాలంటీర్ని ఎలక్షన్ కమిషన్ ఆపేసింది. కానీ వాలంటీర్లను ఆపింది ఎలక్షన్ కమిషన్ కాదు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పబ్లిక్ మీటింగ్ లో చెప్తున్నాడు. ఎలక్షన్ కమిషనర్ కలెక్టర్లు ఏమో మీటింగ్లు పెట్టి మేమే ఆపాం, ఎందుకంటే వైసీపీ వాలంటీర్లు వాళ్ళ పార్టీ పనిచేస్తారు అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
అది వాళ్ళు అన్నారు కానీ అంటే చంద్రబాబు నాయుడు అలాగే అనలేదు, కానీ మరుసటి రోజు స్టేట్మెంట్ ఇచ్చాడు. వాలంటీర్లు పెన్షన్లు మామూలుగా పంచవచ్చు, పెన్షన్లు పంచడానికి రాజకీయానికి సంబంధం లేదు, పెన్షన్లు పెంచమని కళ్యాణ్ గారు ఇచ్చారు, చెప్పారు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ ఆపింది, ఆపినా సరే కానీ పెన్షన్లో ఇబ్బంది లేదు, ఇబ్బంది పెట్టకండి, ముసలి పెన్షన్ కార్డు తీసుకొచ్చి ఈ మధ్యలో పెన్షన్లు ఆపాక ఇంచుమించు లేదంటే ఒక 7-8 మండూరు దాకా చనిపోయారు ఏ జిల్లాలో అయితేనో. కానీ ఈ పెన్షన్లు అంటూ ఆపొద్దు, ఆపకుండా పంచండి, మీ పని మీరు చేయండి. ఎవరైనా చేసినా సరిగానే ఎలా పడితే అలా నమ్మినా ప్రజలు ఇన్నాళ్ళ ఎర్రోళ్ళు కాదు.
అంటే ఎలక్షన్ కమిషన్ చెప్పేది ఏంటంటే మేము పెన్షన్లు ఆపమనలేదు, గతంలో 2019 ముందు ఎలా పెన్షన్లు ఇచ్చారో అలా ఇవ్వండి, మిగతా ఉద్యోగులతోటి పంచాయతీరాజ్ శాఖ కానీ మిగతా ఉద్యోగుల్ని వాడుకుని పెన్షన్లు ఇమ్మని చెప్పింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే ఓన్లీ వాలంటీర్లతోనే పెన్షన్ ఇవ్వాలని చెప్తున్నారు. అంటే వాలంటీర్లు లేకపోతే పెన్షన్ ఇవ్వలేరా?
వాలంటీర్ లేకపోతే ఇప్పుడు సచివాలయం ఉద్యోగులు ఇస్తున్నారు కదండి. వాలంటీర్ లేకపోతే సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు. ఇప్పుడు వెళ్ళవలసిన వాళ్ళు కొంచెం కాళ్ళు జైలు బాగున్న వాళ్ళు సచివాలయానికి వెళ్తున్నారు, తీసుకుంటున్నారు. లేదనుకోండి వీళ్ళు వచ్చి ముసలి వాళ్ళ వాళ్ళకి ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు. అది మంచి పద్ధతి, అది కాదని అనం. అయితే ఏంటంటే ఇంకా ఎలక్షన్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఇదిగా ఉంటారు కాబట్టి అందుకనేసి అని ఎలక్షన్ కమిషన్ ఆపింది. కొంచెం మంది రాజకీయం చేస్తున్నారు అన్న ఉద్దేశంలో ఎలక్షన్ కమిషన్ ఆపి మామూలుగా సచివాలయం ఉద్యోగులను పెన్షన్లు ఇమ్మనేసి ఆదేశాలు జారీ చేసింది.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఎంపీ అభ్యర్థి కింద ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా మీకు? కాకినాడ
ఏ party?
Janasena party,
Janasena party Tangella Udaya Srinivas గారు,
YCP నుంచి చలమలశెట్టి సునీల్ గారు.
వైసీపీ నుంచి చలమలశెట్టి సునీల్ గారు.
అంటే ఇద్దరులో ఎవరు ఓటేద్దాం?
నేను తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి వేస్తాను.
ఎందుకు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు?
అంటే మేమేంటంటే ఇప్పుడు వైసీపీకి వేసాం ముందు గతంలో, ఇప్పుడు అలా కాకుండా ఒకసారి పార్టీ మారాలన్నా.
టీ టైం ఉదయ్ గారికి ఓటేస్తాను అంటున్నారు, ఎందుకు టీ టైం ఉదయ్ గారికి ఓటేయాలి?
ఇప్పుడు ఆయన ఉన్నాడండి, ఆయన ఒక సాధారణమైన వ్యక్తి అయినా సరే కానీ ఇవాళ ఒక టీ టైం అంటూ ప్రోడక్ట్ ఏర్పాటు చేసి కొంచెంమంది ప్రజలకి ఉద్యోగ అవకాశం కల్పించాడండి. ఇవాళ KFC ఉందండి, అది అయినా కనిపెట్టగలిగాడు. ఆయన వల్ల ఇవాళ ఆలా వంశస్థుల వల్లే రన్ అవుతుంది. అలాగే ఇది కూడా ఓన్లీ ఉదయ్ శ్రీనివాస్ గారిదే టీ టైం ఎక్కడున్నా సరే. కాబట్టి చాలా మంది 4000 షాపులు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా దాని మీద బతుకుతున్నారంటే చాలా మంది ప్రజలు ఇప్పుడు 5వ తరగతి 6వ తరగతి చదివిన వాళ్ళు కూడా ఇవాళ టీ టైంలో పనిచేసుకుని బతుకుతున్నారు. కాబట్టి ఆయన వస్తే ఇంకా బాగుంటుంది, ఇంకా 10-15 రకాలు తీసుకొస్తాడు. ఏవో కంపెనీలని అయ్యాను ఇప్పుడు ఎంపీ అయ్యాడండి, ఏవో ఆయనకు తగ్గ చేతనవని అన్ని కూడా చేస్తాడు, 10 మంది బతుకుతారన్న ఉద్దేశంతో మేము ఆయనకే ఓటేయాలని నిర్ణయించుకున్నాం.
ఇక్కడ గుర్తుంటే తెలుసా ఎమ్మెల్యే అభ్యర్థి, పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి దీని కాకినాడ ఎంపీ అభ్యర్థి. అంటే మీ ఓటు ఎవరికి వేస్తారు? గాజు గ్లాస్ గుర్తుకేస్తారా? అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్యాన్కి వేస్తారా మళ్ళీ?
గ్లాస్కే వేస్తాం 100% కూడా.
మొగ్గ ఉన్న వాళ్ళు కాదండి, పైగా ఉన్నవాళ్ళు పై పని చేసే వాళ్ళు కూడా 50 సంవత్సరాలకు పింఛను ఇచ్చేయాలండి. మొగ్గ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారండి, మొగ్గ లేని వాళ్ళు కూడా ఇచ్చేస్తున్నారండి. ఏంటంటే బాధపడుతున్నారు వాళ్ళలోనే. అందుకు అలా 50 సంవత్సరాలకి ఇచ్చేయమని మేము అడుగుతున్నాం అండి. బీసీలకి ఇచ్చేయాలని మేము కోరుకుంటున్నామండి. అది చేయండి వెనకాల వాళ్ళు బాధ.
50 సంవత్సరాలకి ఇప్పుడు తెలుగుదేశం, టీడీపీ, జనసేన కలిసి ఒక మేనిఫెస్టో పెట్టింది. 50 సంవత్సరాలు ఉన్న బీసీ కులస్తులు అందరికి, బీసీ వర్గాలు అందరికీ కూడా పెన్షన్ ఇస్తామంటున్నారు.
అవునండి. అయితే ఇప్పుడు దాకా 60 మొగ్గ ఉన్న వాళ్ళకే ఇచ్చారండి మాకు.
వీళ్ళు వస్తే 50 సంవత్సరాలు ఉన్న బీసీ ఏ ఒక్కరికైనా పెన్షన్ ఇస్తామంటున్నారు.
ఇవ్వాలండి. అలాగే అడుగుతున్నాం, అన్ని పార్టీల వాళ్ళని అడుగుతున్నాం. 50 సంవత్సరాలకి ఇమ్మని
మేనిఫెస్టోలో పెట్టారు డైరెక్ట్ గా.
పెట్టారండి. మరి అలాగా ఇవ్వాలని అడుగుతున్నాం. నిన్న వాళ్ళు కూడా మేము ఉన్న వాళ్ళు ఎంతమంది అండి ఇక్కడ 1200 ఓటింగ్ ఉందండి. మొగ్గలన 50 ఉన్నాయండి ఈ ఊర్లోని. మరి నా వాళ్ళు బాధపడుతున్నారండి. అందుకు 50కి ఇచ్చేస్తే మాకు
అంటే జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకి పెన్షన్ అనేది ఉంది.
అదే అండి. మరి అన్ని పార్టీలు కూడా పెట్టాలని అడుగుతున్నాం.
కాయ పెట్టి అది ఖాయం అవుతే లేదండి.
ఆ పని మాత్రం
అది ఇప్పుడు దాకా జగన్ గారిది కూడా 50కే ఇస్తానన్నట్టండి.
అది మాత్రం పెట్టాలని. అయితే మొగ్గం లేదండి.
50కి అక్కడి నుంచి మొగ్గలు ఇంక పెట్టేసింది. ఆడికి అది లేదండి.
60 వచ్చేసి పాపం వాళ్ళకి
55, 65 అలా వచ్చేసి.
అంటే మగ్గం ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు పెన్షన్, నార్మల్ గా 50 ఉన్న వాళ్ళకి ఇవ్వట్లా? మీలాంటి
లేదండి, వాళ్ళకి 40, 55 వచ్చేసిన వాళ్ళు ఉన్నారండి.
లేదండి, లేదండి,
ఎందుకు ఇవ్వట్లేదు? వాళ్ళు మగ్గాలు ఉన్న వాళ్ళు తక్కువ.
మొఖం
మొగ్గలు ఇంక పెట్టారండి.
ఏదో పని చేసుకుంటున్నారండి.
ఇప్పుడు 50 మందికి 1200 మందికి తేడా లేదండి. ఈ 1200 మంది ఏం చేస్తారో, చేయలేక వెళ్తాడు, గోచెట్టుకుని పోతాడు. మామూలుగా ఏర్రా రామా అని కూకుంటాడు. 50కి అంటున్నారు బీసీలకి, ఏదిరా ఏది లేదు.
అది మాత్రం చేసి పెట్టాలని
అది మాత్రం అభివృద్ధిలోకి రావాలండి.
50లో ఉండాలండి.
ఏంటి మా పాటలు ఉంటే పెద్దోళ్ళని ఎమ్మెల్యేలని
టీడీపీ జనసేన బీజేపీ కూటమి తరపున మేనిఫెస్టోలో 50 సంవత్సరాల పెన్షన్ ఉంది.
ఉందండి.
సో మీలాంటి ఓట్లు వేస్తే వాళ్ళు గెలిస్తే ఆ మేనిఫెస్టోలో హామీ చేస్తారు. మీరు వేస్తారా ఓట్లు? చెప్పండి.
ఇప్పుడు ముందు 5 సంవత్సరాలను కూడా ఉందండి, 50 సంవత్సరాలకు ఇస్తా అన్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి కండిషన్స్ అప్లై ఉంటాయి ఆయన పథకాలు అన్నిటికి కూడా. బటన్ నొక్కని ఇచ్చేసాను అని అంటారు, అవన్నీ మీకు తెలుసు. ఎన్ని లక్షల మందికి ఇస్తున్నారు, అసలు బటన్ నొక్కి ఏం చేస్తున్నారు అనేది మీకు ఏమైనా తెలుసా డీటెయిల్స్?
అవి డీటెయిల్స్ తెలవండి మనకని, అవన్నీ మనకేం తెలుసు బాబు.
తెలవండి.
ఏదో మీరేదో మాట్లాడమన్నారని మాట్లాడ
ఫైనల్ గా ఒకటి చెప్పండి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా, వంగ గీతా గారు గెలుస్తారా, లేదంటే పిట్ట?
ఈ సిట్టికి పవన్ కళ్యాణ్ గెలిపిందామన్న ఉద్దేశం ఉందండి జనానికి.
ఓకే రైట్, thank you అండి.
అదండి ఏంటారంటే ముందు వాడు బెత చెప్తున్నాను
సత్యనారాయణ గారు, మీరు పిఠాపురం స్థానికులేనా?
పిఠాపురం తల్లి.
పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద, వంగ గీత గారు వైసీపీ నుంచి. వీళ్ళిద్దరిలో ప్రజలు ఏమనుకుంటున్నారు, ముఖ్యంగా మీలాంటి పెద్దవాళ్ళు ఏమనుకుంటున్నారు?
మాలాంటి పెద్దవాళ్ళు ఏమనుకుంటున్నారంటే అండి, మామూలుగా 30 మొగ్గాలు ఉన్నాయండి,
30 మగ్గాలు ఉన్నాయి.
30 మగ్గాలు ఉన్నాయండి, 1200 జనాభా ఉన్నదండి. మరి ఎవరికి ఏ సహకారం జరుగుతుందండి? మేము 30 మగ్గాల మేము మనుషులు అంటున్నారు వాళ్ళు, ఏదొచ్చినండి. మరి ఈ 1200 మందికి ఎక్కడండి ఏది ఏది వస్తుంది అసలు? ఇప్పుడు నేను రైతు కూలీనే, నేనే పద్మశాలినే కాదని నేను అంటలేదండి. ఈ మామూలుగా నా 30 మంది గురించే మామూలుగా ఆధారపడితేనే ఈ 1200 మంది ఏమవుతారండి అసలు? ఏంటి బాబు, ఏం లేదండి, ఎవడ సులభం ఆడితే. అయితే ఒకటే పవన్ కళ్యాణ్ కలిసి గెలుస్తాడన్న ఉద్దేశం మాత్రం జనాభాలో ఉంది ఖచ్చితంగా.
అంటే పవన్ కళ్యాణ్ పోటీ చేసి 2019లో 2 చోట్ల ఓడిపోయాడు, భీమవరంలో ఓడిపోయారు, గాజువాకలో ఓడిపోయారు. పిఠాపురంలో గెలుస్తారంటారా?
గెలకపోతే ఇంకా ఏం గారు పెట్టక్కర్లేదండి. మనసుకి ఏ రకంగా అంటే ఉండే పెట్టాలి, పెట్టకపోతే ఇప్పుడు ఇంటికి పనికి రాని వాళ్ళ పోయినట్టు అవుతుంది. ఓ చుట్టూ వదిలేసుకుంటే సరిపోను. అందుకు చేద్దామన్న అభిప్రాయాలు ఉన్నాయండి జనానికి.
అంటే ఆయన కోట్లే సంపాదించుకోవాలి, లగ్జరీ లైఫే అనుభవించాలంటే ఇలా రాజకీయాల్లోకి రావాలంటారా?
అంతే. ఈ కోట్లే గట్రా ఏమన్నా మనకి తెలియవండి, అవన్నీ మనం ఎక్కడ తెలిసి వాళ్ళు కోట్లు సంపాదించుకుంటారు, లేకపోతే వాళ్ళు సంపాదించుకుంటారు, అవన్నీ మనకు పని ఏంటి బాబు. ఏంటంటే మా బతుకు దగ్గరికి మేము అడిగంటే తప్ప వాళ్ళు సంపాదించుకుంటున్నారో మానేస్తున్నారో మనకేం తెలియలేదు. అంతేగాని అబ్బా, పవన్ కళ్యాణ్ వస్తే కోట్లు సంపాదించుకుంటారు, లేకపోతే ఈ నాయకుడు వస్తే కోట్లు సంపాదించుకుంటారు అన్నది మాట అనవసరం.
అంటే ఇక్కడ ఎలా ఉన్నాయి వాటర్ సమస్యలు కానీ రోడ్డు సమస్యలు కానీ? ఇక్కడ మీరు ఉన్న చేనేత కార్మికులు వీళ్ళ సమస్యలు ఎలా ఉన్నాయి?
డ్రైనేజీలు పడాలండి. ఏంటి ఇలా డ్రైనేజీలు పడకపోతే మాత్రం చాలా ఇబ్బంది కింద ఉంటుందండి. మాకు మెయిన్ కారణం డ్రైనేజీలు లేవండి.
అంటే 5 సంవత్సరాల్లో మరి వైసీపీకి ఛాన్స్ ఇచ్చారుగా.
ఇచ్చారండి, ఏ కొద్ది చేశారు, డ్రైనేజీలుగా మాత్రం కట్టలేదండి. ఇవాళ కూడా మన వంగ గీత వస్తే మేము డ్రైనేజీలు అడిగామండి, కట్టింత అన్నారు. అలాగే ప్రతి నాయకులు వచ్చినా చేస్తాం అంటున్నారు, వాళ్ళు అలాగే పడిపోతున్నారు, మేము ఇలా పోతాం. ఇది కథ.
నా పేరు గోపి అండి.
గోపి గారు, మీరు ఇక్కడ పిఠాపురం స్థానికులా?
మాది కాజులూరు అండి, కాకినాడ దగ్గర కాజులూరు అండి.
కాకినాడ దగ్గర కాదు.
కాజులూరు.
ఇక్కడ కాకినాడ ఎంపీ అభ్యర్థి కింద తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, టీ టైం ఉదయ్ గారు పోటీ చేస్తున్నారు. అటు సైడ్ ఏమో చలమలశెట్టి సునీల్ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది?
జనసేన బాగుంటుందండి. జనసేన చాలా.
అంటే ఎందుకు జనసేన అంటారు? రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్షంగా ఉండరు, ప్రజల మధ్యలో ఉండరు అని అంటారు కదా, దానికి సమాధానం ఏం చెప్తారు?
సమాధానం అంటే మన జనసేన మార్పు బాగుందండి. జనాల్లో పవన్ కళ్యాణ్ చేసిన పనులు మంచి పనులు ఛాన్స్ అండి. ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామని అనుకుంటున్నాం జనాలు అందరూ. పవన్ కళ్యాణ్ మంచి వ్యక్తి అండి, రైతులకి సహాయపడే వ్యక్తి.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కదా, మీకు తెలిసిన రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ చాలా మంది ఉంటారు. pithapuram ప్రజలు ఏమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారిని గెలిపిద్దాం అనుకుంటున్నారు, లేకపోతే ఎంత మేరకు మెజారిటీ రావచ్చు పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ గారికి పక్కగా మెజారిటీ ఇద్దామని మా మొత్తం మన కాకినాడ జిల్లా అంతా కూడా పిఠాపురం కూడా పవన్ కళ్యాణ్ నెగ్గిందామని అంటున్నారు. ఎవరి మట్టుకల్లా ఏ పేటలు చూసినా పేటలు కూడా పవన్ కళ్యాణ్కే బాగుందండి, చాలా బాగుంది రెస్పాన్స్ కూడా.
లక్ష దాకా మెజార్టీ రావచ్చు.
లక్ష పైన మెజారిటీ పవన్ కళ్యాణ్ గారికి రావచ్చే అవకాశం ఉంది.
ఓకే అన్న. అన్న మీ పేరు చెప్పండి.
నా పేరు వీర్రాజు అండి.
మీరు పిఠాపురం స్థానికులేనా?
మాది కాజులూరు అండి, కాకినాడ జిల్లా.
అంటే ఇక్కడ ఎలా ఉందంటారు జనసేన ప్రభావం ఎలా ఉంటది? కాకినాడ ఎంపీ అభ్యర్థి కింద తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు, అటు వైసీపీ నుంచి చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఎవరు గెలుస్తారండి?
వెంకట శ్రీనివాస్ గారు గెలుస్తారండి.
అంటే మీకు ఆయన తెలుసా మీకు పర్సనల్ గా తెలుసా ఆయన ఎలాంటి వ్యక్తి అని?
మాకు తెలియదండి, కాకపోతే ఆయన గెలుస్తాడని మాకు నమ్మకం ఉంది. ఇక్కడ కూడా పిఠాపురం తరపున కూడా పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీతో నెగ్గుతారండి, గ్యారంటీ అండి ఇది.